ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. మే 23వ తేదీ శుక్రవారం తులారాశి వారు ఈ నెంబర్ను రాసి మీ వద్ద పెట్టుకుంటే చాలు, ఇక లక్షలు కాదు కోట్ల రూపాయలు వస్తాయి. మరి ఇంతకీ మే 23వ తేదీ శుక్రవారం తులారాశి వారు ఏ నెంబర్ను రాసి మీ వద్ద పెట్టుకుంటే కోట్ల రూపాయలు వస్తాయి? ఆ విధంగా మీకు డబ్బుకి ఎందుకు లోటు లేకుండా ఉంటుంది? ఏ పనులు చేస్తే ఈ విధంగా ధనం మీ వద్దకు వస్తుంది? ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం.
శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number 9043637512.
ప్రతి ఒక్కరిలో తాము ధనవంతులవ్వాలనే కోరిక చాలా స్ట్రాంగ్గా బలంగా ఉంటుంది. అయితే డబ్బు సంపాదించడం అంత ఈజీ కూడా కాదు. హార్డ్ వర్క్, లక్, తెలివి ఇవన్నీ వాటికి తోడు కావాల్సి ఉంటుంది. ఎంతో అంకిత భావంతో మీరు ఐశ్వర్యవంతంగా ఎదగొచ్చు. కొన్నిసార్లు ఆశ్చర్యంగా ధనవంతులయ్యే ఛాన్స్ ఉంటుంది. అలాగే గ్రహాల యొక్క స్థితిగతులను బట్టి రాశులలో జరిగే పరివర్తనం అంటే మార్పుల వలన మన మనుషుల జీవితాల్లో మార్పులు అనేవి చోటు చేసుకుంటూ ఉంటాయి. దాని వలన మన దైనందిన జీవితంలో కూడా చేంజెస్ అనేవి ఆటోమేటిక్గా వస్తాయి. మరి ఈ నేపథ్యంలో తులారాశి వారు సమీప భవిష్యత్తులో ధనవంతులు కావడానికి మీకు అవకాశాలు రాబోతున్నాయి. ఇప్పటి వరకు కూడా తులారాశి జాతకులు ఎన్నో ఇబ్బందులు పడి ఉంటారు. కష్టపడి పనిచేసే మనస్తత్వం కలిగిన మీరు ప్రతి పనిలను the best ఇవ్వడానికి నిరంతరం ప్రయత్నిస్తూనే ఉండొచ్చు. కాబట్టి ఆ దైవం మీ యొక్క కష్టాలను చూసి మిమ్మల్ని అదృష్టవంతులను చేయబోతుంది. కొన్నేళ్ల వరకు మీకు ఎటువంటి ఢోకానే లేదని చెప్పుకోవాలి. అదృష్టం ఏ రూపంలో వచ్చినా ఒడిసి పట్టుకోవడానికి రెడీగా ఉండండి. మీ లక్ తిరగబోతుంది. మీరు పట్టిందల్లా బంగారంగా మారిపోతుంది. మీకు కష్టాలన్నింటినీ తొలగించుకోబోతున్నారు. ఇకపోతే ప్రతి పనులు కూడా సక్సెస్ అనేది మీ వెంట వస్తుంది. జీవితంలో సుఖాలు పెరుగుతాయి. తులారాశి వారు రాబో కాలంలో మీరు గొప్ప గొప్ప ఆర్థిక లాభాలను పొందుకుంటారు. మీ ప్రయత్నాలన్నీ విజయవంతమవుతాయి. జీవితంలో ఆనందంతో నిండిపోతుంది. జీవితం అనేది ఆనందంతో నిండిపోవడం వల్ల మీకు ఆ తర్వాత అంటే ఏవైతే ఆ తర్వాత గడియలు రాబోతున్నాయో ఆ సమయంలో మీరు చేసే ప్రయత్నాల వల్ల ప్రతి పనిలో కూడా సక్సెస్ అనేది ఆటోమేటిక్గా రావడం స్టార్ట్ అవుతుంది. దాంతో మీరు చాలా సంతోషంగా ఉంటారు. ఇక ఈ నెలలో హెచ్చుతగ్గులు మీకు చక్కటి మంచి ఫలితాలను ఇస్తాయి. ప్రస్తుత పరిస్థితులు విదేశీ ప్రయాణాలకు చాలా అనుకూలంగా ఉన్నాయి. మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఉద్యోగస్తులకు కూడా అధికారుల నుంచి ప్రశంసలు లభిస్తాయి. ఇకపోతే ఆర్థిక పరిస్థితులు మంచి మార్పులు వస్తాయి. అయితే ఇదంతా జరగాలంటే మీరు ఒక పని చేయాల్సి ఉంటుంది. మరి అదేంటో ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. ఇంతకు అదేంటి అంటే మే 23వ తేదీ శుక్రవారం నాడు తులారాశిలో జన్మించిన జాతకులు ఈ నెంబర్ను రాసి మీ వద్ద పెట్టుకుంటే చాలు. అంటే మగవారైతే జేబులో, ఆడవారైతే వారి యొక్క పర్సులో ఇలా పెట్టుకుంటే చాలు. మీకు లక్షల రూపాయలు కాదండి, కోట్ల రూపాయలు వచ్చినా ఆశ్చర్యపోనక్కర్లేదండి. thularasi వారు మీరు వింటుంది 100% వాస్తవం. ముందుగా ఇందుకు మీరు ఏం చేయాలనేది ఇప్పుడు మనం ఈ వీడియో చూసి తెలుసుకుందామండి. ముందుగా మీరు ఒక చిన్న వైట్ పేపర్ను తీసుకోండి, లేదా ఎల్లో కలర్ పేపర్ తీసుకున్నా సరిపోతుంది. ఆ నెక్స్ట్ ఏం చేస్తారంటే ఆ పేపర్ పైన గ్రీన్ ఇంక్ పెన్తో మీరు ఈ నెంబర్ను రాయాల్సి ఉంటుంది. ఇంతకు ఆ నెంబర్ ఏంటి అంటే 311. ఇలా 311 అని వైట్ are yellow పేపర్పై రాసి దానిని చక్కగా ఫోల్డ్ చేసి మీ పాకెట్లో పెట్టుకోండి. ఆడవారైతే పర్సులో పెట్టుకోండి. ఇలా thularasi వ్యక్తులు ఈ విధంగా ఈ నెంబర్ రాసి మీ జేబులో పెట్టుకోవటం వల్ల ధనం అనేది అట్రాక్ట్ చేయబడుతుంది. అవునండి, ఆకర్షింపబడుతుంది. మీరు కోటీశ్వర్లు అయినా ఆశ్చర్యపోనక్కర్లేదు. ఖచ్చితంగా మంచి చక్కటి ఫలితం వస్తుంది. ఎందుకు ఈ 311 అనే నంబరు రాసి పెట్టుకోవడం వల్ల ధనం కలిసి వస్తుంది అంటే అవి కొన్ని గ్రహాలకు ఎంతో ఇష్టమైన నంబర్లు, పైగా డబ్బు మీ వైపుకు అట్రాక్ట్ చేసే నంబర్లు కాబట్టి ఈ నంబర్స్ మీకు డబ్బు ప్రవాహానికి ఎంతో హెల్ప్ చేస్తాయి. అయితే బ్యాంకు ఖాతాల ద్వారా ఆర్థిక లాభాలు అధికంగా ఉంటాయి కూడా. ఇక ఈ సమయంలో ఇతరులతో మాట్లాడేటప్పుడు కాస్త జాగ్రత్తగా వ్యవహరించండి. మితిమీరిన కోపాన్ని అదుపులో ఉంచుకోవడానికి జాగ్రత్తలు తీసుకోండి. మీరు మీ యొక్క లక్ష్యాలను సాధించే సమయం thularasi వారు. దాంతో ప్రభుత్వ స్థాయిలో ఆశించిన సాయం కూడా అందుతుంది. మీరు మరింత ధైర్యాన్ని, బలాన్ని పొందే ఛాన్స్ కూడా ఉంది. స్థిరాస్తులకు సంబంధించిన సమస్యలు ఉండవచ్చు, కానీ తరచుగా ప్రాఫిట్స్ను పొందుకుంటూనే ఉంటారు. అలాగే ఆ దైవం అనుగ్రహంతో సొంత వాహనం కొనుగోలు చేస్తారు. ఇంట్లో శుభకార్యాలు జరిగే ఛాన్స్ కూడా ఉంది. ఈ టైంలో మంచి ఆర్థిక ప్రయోజనాలను పొందుకుంటారు. మీరు జీవితంలో హెచ్చుతగ్గులు అనుభవించే అవకాశాలు కనిపిస్తున్నాయి. విద్యార్థులు మంచి ఫలితాలు సాధించేందుకు కృషి చేయాల్సిన సమయం ఇది. పిల్లలు చదువుపైన దృష్టిని పెడితే ఖచ్చితంగా 100% సక్సెస్ని సాధిస్తారు. మీ ప్రేమ సంబంధంలో మంచి చేంజెస్ వస్తాయి. మీ ప్రేమలో వివాహం జరిగేందుకు ఛాన్స్ ఉంది. ఇది మీ యొక్క జాతకాన్ని అనేక రకాలుగా మారుస్తుంది. thularasi వారు అన్ని రకాల సమస్యల నుంచి బయటపడడానికి ప్రేమ జీవితాన్ని బెస్ట్ వేగా అంటూ గుర్తుపెట్టుకోండి, ఉత్తమ మార్గంలో ఆనందించడానికి సరైన టైం జీవితాన్ని కోరుకున్నట్లు మార్చుకోవడం సాధ్యమవుతుంది. అలాగే thularasi వారికి కెరీర్ ఫలితాలు ఎలా ఉంటాయో చూద్దామండి. వీరికి ఆ దైవం అనుగ్రహం కలగటం వల్ల మంచి కెరీర్ ఉండబోతుంది. ఎన్నో ఏళ్ల వరకు కెరీర్ పురోగతికి మంచి సమయం అని సూచిస్తుంది. శ్రమకు తగిన ప్రతిఫలం లభిస్తుంది. జీవితంలో మీకు గొప్ప కెరీర్ మార్పులు వస్తాయి. సానుకూల మార్పుల ద్వారా మీకోసం కొత్త జీవిత మార్పులను చేసుకోండి. ఇక ప్రతి క్షణాన్ని ఎలా నిర్వహించాలో, విజయాన్ని ఏ విధంగా ఎలా చేరుకోవాలో ఆ దిశగా ప్రయత్నాలు చేయండి. ఇక ఇప్పుడు ఈ రాశి వారికి ఎలాంటి ఆర్థిక మార్పులు వస్తాయో చూద్దాం. ఈ యొక్క రాశి వారికి thularasi వారి జీవితాన్ని కొన్నేళ్ల వరకు మీరు మీ యొక్క తలరాత ఊహించని విధంగా మార్చబోతుంది ఆ దైవం. కాబట్టి ఇకపై మీ జాతక నెంబర్ 1గా ఉండబోతుంది. ఆ దైవం అండతో ఆర్థికంగా మీకు అంత బాగానే ఉంటుంది. మీ లైఫ్లో అద్భుతమైన మార్పులను మీరు చూడబోతున్నారు. అదేవిధంగా మీ ప్రయత్నాలన్నీ గొప్ప ఆర్థిక ప్రయోజనాలను అందిస్తాయి. మీరు మీ యొక్క వ్యాపారంలో ఊహించని లాభాలతో పాటు పని, వ్యాపారం నుంచి ఆశించిన ప్రయోజనాన్ని పొందుతారు. ఇకపోతే thularasi వారి కుటుంబం విషయానికి వస్తే మీకు అంతా శుభప్రదంగానే ఉండబోతుంది. కాకపోతే మీ ఫ్యామిలీలో ఆనందం వెల్లివిరుస్తుంది. ఇకపోతే శుభకార్యాలు తరచూ జరుగుతూనే ఉంటాయి. బంధువులు, కుటుంబ సభ్యులు మీరు చేసే ప్రతి పనిలో తోడుగా అండగా ఉంటూ మీకు మంచి సపోర్ట్ చేస్తారండి. ఫ్యామిలీ మెంబర్స్తో సంతోషంగా గడుపుతారు. ఈవెన్ కమ్యూనికేషన్ క్లియర్గా, కమ్యూనికేషన్లో సమస్యలు పెరగడం వల్ల ఏర్పడిన ప్రాబ్లమ్స్ అన్నీ కూడా క్లియర్ అవుతాయి. ఇకపోతే మీరు వైవాహిక జీవితం పైన విశ్వాసాన్ని పొందుతారు. మీలో కొంత బలహీనమైన పరిస్థితులు ఏర్పడతాయి. కానీ వైవాహిక జీవితంలో మార్పులు తరచుగా అనేక రకాల సమస్యలకు దారితీస్తాయి. ఇక వైవాహిక జీవితంలో మరింత ఒత్తిడి పెరిగేందుకు అవకాశం ఉంది. కుటుంబంలో వచ్చే సమస్యలు అతి తక్కువ టైంలో తగ్గిపోతాయి. అయితే ఆ తర్వాత మీ జీవిత భాగస్వామితో కలిసి పుణ్యక్షేత్రాలను సందర్శించే అవకాశం ఉంది. ఇక ఆరోగ్య ఫలితాల పరంగా చూసినట్లయితే మీకు ఈ యొక్క thularasi వారికి సంబంధించి ఆరోగ్యం బాగానే ఉంటుంది. ఆ దైవం మీకు తోడుగా ఉండటం వల్ల మీ యొక్క ఆరోగ్య విషయంలో మాత్రం చాలా చక్కగా మీరు ఎటువంటి అనారోగ్య సమస్యలు లేకుండా హాయిగా జీవిస్తారు. సో చూశారు కదా thularasi వారు, మే 23వ తేదీ శుక్రవారం ఏ ఏ నంబర్ను రాసి మీ వద్ద పెట్టుకుంటే లక్షలు కాదు కోట్ల రూపాయలు వస్తాయో ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తాం. Thanks for watching.